హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? చీరమేనుతో కర్రీ చేస్తున్నానండి. ఇప్పుడు చీరమేను శుభ్రం చేసుకుందామండి. చీరమేను శుభ్రం చేసుకుంటానికి కొంచెం ఆయిల్ పోసుకోవాలండి. చీరమేను శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఈ చీరమేను కర్రీలోకండి 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఇప్పుడు ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. ఇలాగ ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. ఉల్లిపాయలు మగ్గినాయండి. స్పూన్ పసుపు వేసుకుందామండి. అలాగే రుచికి సరిపడగా కళ్ళుప్పు వేసుకుందామండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న చీరమేను వేసుకుందామండి.
కొద్దిగా నీళ్లు పోసుకుందామండి.
ఇప్పుడు ఇలా సన్న మంట మీద 10 నిమిషాలు మగ్గనిద్దామండి.
ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు పులుపు వేసుకుందామండి.
ఇప్పుడు అలా సన్న మంట మీద 10 నిమిషాలు మగ్గనిద్దామండి. కూర మగ్గిపోయిందండి.
జీలకర్ర ఎల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందారండి. అలాగే కొంచెం కొత్తిమీర వేసుకుందామండి.
ఒక 5 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి.
చీరమేను కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పొయ్యి కట్టేసుకుందామండి.
చీరమేను కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి. ఈ చీరమేని ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. Bye bye.